ఈరోజే అతిపెద్ద మాఘ పౌర్ణమి 144 సంవత్సరాల తర్వాత వస్తుంది. ఈ రోజు రాత్రి 11 లోపు గ్యాస్ స్టవ్ కింద ఇదొకటి పెట్టండి చాలు. రాత్రికి రాత్రే ధనవంతులుగా మారిపోతారు. ధనం దూసుకు వస్తుంది. మీ జన్మ ధన్యమైపోతుంది. కోటికి లేని వారు కూడా కోట్లకు అధిపతులుగా మారిపోతారు. ఈ పౌర్ణమి అనేది చాలా పెద్ద పర్వదినం. ఈ పర్వదినాన ఎవరైతే రాత్రి 11 గంటల లోపు గ్యాస్ స్టవ్ కింద ఇదొక్కటి పెడతారో వారి జీవితం అనేది ఒక అద్భుతంగా మారిపోతుంది. వారి జీవితంలో ఇదివరకు ఏ కష్టాలు, బాధలు, అప్పుల సమస్యలు అనుభవించి ఉన్నారో, డబ్బు పరంగా ఎలాంటి సమస్యలు ఎదుర్కొంటున్నారో వాటి నుండి కూడా తప్పకుండా విముక్తిని పొందుతారు. లక్ష్మీదేవి అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. గ్యాస్ స్టవ్ అనేది లక్ష్మీదేవితో సమానం. గ్యాస్ స్టవ్ ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటుంది. పూర్వకాలం అయితే గ్యాస్ స్టవ్ కాకుండా కట్టెల పొయ్యిలు ఉండేవి. కానీ ఇప్పుడు ఉన్న రోజుల్లో కట్టెల పొయ్యిలను హ్యాండిల్ చేయడం చాలా కష్టం. మారుతున్న జీవన శైలికి అనుగుణంగా మనం కూడా మారాలి కాబట్టి ఈ రోజుల్లో ప్రతి ఒక్కరు కూడా గ్యాస్ స్టవ్ పొయ్యిని వాడుతూ ఉన్నారు. అటు కట్టెల పొయ్యి అయినా ఇటు గ్యాస్ పొయ్యి అయినా రెండూ కూడా లక్ష్మీదేవి స్వరూపాలే. ఒక కాలంలో కట్టెల పొయ్యి వాడినప్పటికీ అందంగా ఆ పొయ్యిని ఆవు పేడతో అలంకరించి ముగ్గులు పెట్టి బొట్లు పెట్టి అలంకరించేవారు. అలా నిండుగా అలంకరించిన తర్వాతనే పూజించి అప్పుడు వంటను ప్రారంభించేవారు. అందుకే వారు చేసే వంటలు రుచిగా మహాద్భుతంగా ఉండేవి. కానీ ఈ కాలంలో ఎవరు కట్టెల పొయ్యిని, మట్టి పొయ్యిని వాడట్లేదు. అందరూ గ్యాస్ పొయ్యిని వాడుతున్నారు. చాలామంది ఈ గ్యాస్ పొయ్యిని కూడా వంట చేసే ముందు అలంకరించి పూజిస్తూ ఉన్నారు. ఇది చాలా మంచి పద్ధతి. అలాగే గ్యాస్ స్టవ్ను కూడా పవిత్రంగా పూజిస్తే లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. ఎందుకంటే గ్యాస్ పొయ్యి అనేది లక్ష్మీదేవి స్వరూపం. అయితే గ్యాస్ పొయ్యి కింద ఈ పౌర్ణమి రోజు ఇది ఒక్కటి పెడితే చాలు, జాతకంలో ఉండే అన్ని రకాల దోషాలు పోతాయి. అంతేకాదు పూర్వజన్మలో తెలిసి తెలియక చేసిన పాపాలు పోతాయి. కష్టాల నుండి విముక్తిని పొందుతారు. మీ జీవితం ఆనందంగా మారిపోతుంది. సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. జాతక దోషాలు పోతాయి. ఎలాంటి బాధలు ఉండవు. రాత్రికి రాత్రి ధనవంతులుగా మారిపోతారు. ఎవరైతే పౌర్ణమి రోజు రాత్రి 11 లోపు గ్యాస్ పొయ్యి కింద దీనిని పెడతారో వారి దగ్గరికి వద్దన్న ధనం వస్తుందని పరిహార శాస్త్రం చెబుతుంది. మరి ఇంతకీ శక్తివంతమైన పౌర్ణమి రోజు గ్యాస్ స్టవ్ కింద ఏం పెట్టాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో అయితే వివరంగా తెలుసుకుందాం. పౌర్ణమి చాలా విశేషమైనది, శక్తివంతమైనది. కొంతమంది తమ జీవితంలో ఎన్నో కష్టాలు పడుతుంటారు. ముఖ్యంగా ధనం విషయంలో ఎన్నో సమస్యలను వస్తూ ఉంటాయి. ధనం లేకపోతే ఎవరికైనా సరే మనశ్శాంతి అనేది ఉండదు. ఇంట్లో గొడవలు వస్తాయి. భార్యాభర్తల మధ్య గొడవలు వస్తూ ఉంటాయి. చిరాకుగా ఉంటుంది. ధనం చేతిలో ఉంటే ఎంత పెద్ద సమస్య అయినా సరే చిన్నగా అనిపిస్తుంది. అందుకే ప్రతి మనిషికి ధనం అవసరం. ధనం కోసం మనిషి అందుకే ఎలాంటి పనులను అయినా సరే చేయటానికి సిద్ధపడుతూ ఉంటారు. ఆ ధనం నిండుగా ఉండాలి అంటే ఖచ్చితంగా శ్రీ మహాలక్ష్మీదేవి అనుగ్రహం కావాలి. అమ్మవారి అనుగ్రహంతో మీకు ధనం కలిసి రావాలంటే పౌర్ణమి రోజు రాత్రి 11 లోపు ఈ పరిహారం చేయమని శాస్త్రాలు చెబుతున్నాయి. అసలు ఏం చేయాలి అంటే ఏమీ లేదు. ఈరోజు ముందుగా మీరు కాళ్ళు చేతులు కడుక్కొని ఒక ప్లేటును తీసుకోండి. స్టీల్ ప్లేటు, గాజు, రాగి, ఇత్తడి ప్లేటు ఇలా ఏ ప్లేటునైనా సరే తీసుకోవచ్చు. తీసుకుని ఆ ప్లేటులో ముందుగా 4 ఎండు మిరపకాయలు వేయండి. ఎండు మిరపకాయలు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఎండు మిరపకాయలతో చేసే పరిహారాలు అయినా సరే ఇట్టే మంచి శుభ ఫలితాలను తెచ్చిపెడుతుంది. మిరపకాయలు ఇంట్లో ఉండే సమస్యలను, ఆర్థిక సమస్యలను, బాధలను, కష్టాలను, దోషాలను తొలగిస్తుంది. మిరపకాయలను ఎక్కడ పెడితే అక్కడికి దరిద్ర దేవత వచ్చి ఆ మిరపకాయలను కారాన్ని తాను తీసుకుని ఆ ఇంట్లోని వారికి ఎటువంటి హాని చేయకుండా వెళ్ళిపోతుంది. మిరపకాయలు దరిద్ర దేవతలను బయటకు వెళ్ళేలాగా చేస్తుంది, లక్ష్మీదేవిని ఆకర్షిస్తుంది. కనుక పౌర్ణమి రోజు ఎండు మిరపకాయలను 4 తీసుకుని ఒక ప్లేట్లో వేయండి. అలా ఎండు మిరపకాయలు వేసిన తర్వాత అందులో ఏదైనా తెల్లని పుష్పాన్ని కూడా పెట్టండి. అంటే తెల్ల గులాబీ, తెల్లని మల్లె పువ్వు కానీ లేదా తెల్లని మందార పువ్వును కానీ తెల్లని ఉమ్మెత్త పువ్వును కానీ పెట్టండి. ఇలా ఏదో ఒక పువ్వును పెట్టిన తర్వాత అందులో ఒక తులసి దళాన్ని కూడా ఉంచండి. ఎందుకంటే తులసి లక్ష్మీదేవి స్వరూపం. ఈ పౌర్ణమి రోజు తులసి చెట్టుకు అత్యంత శక్తులు వస్తాయి. ఈరోజు తులసి ఆకులతో లక్ష్మీనారాయణులను పూజించిన లేదా తులసి ఆకులతో ఏ పరిహారం చేసినా అద్భుతమైన ఫలితం వస్తుంది. కనుక తులసి దళాన్ని ప్లేట్లో వేసి ఆ పైన ఒక రూపాయి కాయిన్ను పెట్టండి. ఆ తర్వాత ఈ ప్లేటును మీ చేతిలో పట్టుకొని ఒక్కసారి ఇల్లంతా కూడా తిరిగేయండి. Bedroom, hall, kitchen, living room ఇలా అన్ని గదుల్లోకి తిరిగేసి చివరిలో ఆ ప్లేట్ను తీసుకుని వెళ్ళి వంటగదిలో గ్యాస్ పొయ్యి కింద పెట్టండి. ఈ పౌర్ణమి రోజు రాత్రి సమయంలో 11 లోపు ఎప్పుడైనా సరే పరిహారం చేయవచ్చు. కానీ ప్లేటును గ్యాస్ పొయ్యి కింద పెట్టే ముందు ఒక చిన్న పని చేయాలి. అది ఏమిటి అంటే దానిని పెట్టే ముందు గ్యాస్ పొయ్యి ఎంతటి అంటే నీటిగా తుడుచుకోవాలి. అలాగే ఇల్లంతా మంచి సువాసన వచ్చే విధంగా ధూపం వేసుకోవాలి. ఆ తర్వాత ఈ పరిహారం చేయండి. ఈ పరిహారం చేశాక ఇక వంటగదిలోనికి వెళ్ళకూడదు. అలా వెళ్ళకుండా ఉంటేనే చాలా మంచి ఫలితాలు వస్తాయి. మళ్ళీ మరుసటి రోజు వరకు వంటగదిలోనికి వెళ్ళకూడదు. మర్నాడు ఉదయం నిద్రలేచిన వెంటనే గ్యాస్ స్టవ్ కింద పెట్టిన ప్లేటును తీయాలి. ఆ ప్లేటులోని రూపాయి కాయను తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఎండుమిరపకాయలు, పువ్వులు, తులసి ఆకును ఒక కవర్లో వేసి మూటలాగా చుట్టి కవర్ను తీసుకుని వెళ్ళి ఎక్కడైనా సరే ప్రవహించే నీటిలో పడవేయండి. అంతే, పారే నీరు ఉంటుంది కదా, ఆ నీటిలో పడేయండి. ఈ కవర్ నీటితో పాటు కొట్టుకుపోవాలి కనుక పారే నీటిలో వేయండి. ఇక పక్కన పెట్టిన రూపాయి బిల్లను మాత్రం ఎవరికైనా దానంగా ఇచ్చేయండి. ఇలా దాన ధర్మాలు చేయటం వలన ఎప్పటికైనా సరే మీరు ధనవంతులైపోతారు. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. పౌర్ణమి రోజు ఈ చిన్న పరిహారం చేస్తే ఖచ్చితంగా మీ సంపద అంతకంతకు పెరుగుతుంది. ఎందుకంటే గ్యాస్ పొయ్యికి అంతటి శక్తి ఉంటుంది. గ్యాస్ పొయ్యి విషయంలో తప్పకుండా కొన్ని జాగ్రత్తలను పాటించండి. శాస్త్రం ప్రకారం దేవుడి గది కంటే వంటగదిని శుభ్రంగా ఉంచుకోవాలి. వంటగది విషయంలో ఖచ్చితంగా కొన్ని జాగ్రత్తలు పాటించాలి. వంటగదిలోని పోపుల డబ్బాల నుంచి మంచి సుగంధ ద్రవ్యాల వాసన వెదజల్లుతూ ఉండాలి. పురుగులు పట్టి ఉండకూడదు. అలా ఉంటే లక్ష్మీదేవి బయటకు వెళ్ళిపోతుంది. అదేవిధంగా వంటగదిలో గ్యాస్ స్టవ్ వెనుక వైపు కూడా జిడ్డుగా అపరిశుభ్రంగా ఉండరాదు. అపరిశుభ్రంగా ఉంటే దరిద్ర దేవత అనుగ్రహం కలిగి దరిద్రం పడుతుంది. వంటగదిలో గ్యాస్ స్టవ్ పెట్టిన నలుమూలలా దుమ్ము, ధూళి, బూజు ఉండరాదు. అలాగే బొద్దింకలు, చిన్న చిన్న కీటకాలు, ఎలుకలు వంటగదిలోకి కనిపించకూడదు. వంటగదిలో ఉండే మసిగుడ్డ జిడ్డు పట్టి అపరిశుభ్రంగా ఉండరాదు. ఈరోజు ఏ రోజు ఉతికి ఆ రోజు శుభ్రం చేసుకోవాలి. మసిగుడ్డ అపరిశుభ్రంగా ఉంటే భార్యాభర్తల మధ్య ఎప్పుడూ గొడవలు జరుగుతూ ఉంటాయి. ఎంగిలి పాత్రలను సాయంత్రం చీకటి పడేలోపే కడిగేసుకోవాలి. ఉదయం వరకు అలాగే ఉంచరాదు. ఇలా ఎంగిలి పాత్రలు ఉదయం వరకు ఉంటే దరిద్ర దేవత ఇంటిలోనే తిష్ట వేసుకుని కూర్చుంటుంది. ముఖ్యంగా వంటగదిలో గ్యాస్ పైన చాలా శుభ్రంగా ఉంచుకోవాలి. స్త్రీలకు ఉండకూడని అలవాటు ఏమిటి అంటే వంటగదిని క్లీన్గా ఉంచకపోవటం. స్త్రీలు వంట చేసేటప్పుడు పొయ్యి మీద ఎప్పుడూ కూడా ఎంగిలి పాత్రలను అలానే వదిలేసి వంట చేయకూడదు. అలా మంచి ఆహారం లేనప్పటికీ కూడా ఖాళీ పాత్రలను అలాగే గ్యాస్ స్టవ్ మీద వదిలేస్తూ ఉంటారు. రాత్రి సమయంలో కూడా ఖాళీ అయిపోయిన ఆహార పదార్థాలను అంటే పాత్రలను గ్యాస్ స్టవ్ మీద లేదా వదిలేస్తూ ఉంటారు. అలాంటి తప్పులను అసలు ఆడవారు ఎప్పటికీ కూడా చేయకండి. రాత్రి సమయంలో ఎంగిలి పాత్రలను వంటగదిలో కానీ అలానే వదిలేయకండి. ఆ పాత్రలను తిన్న తర్వాత వెంటనే శుభ్రం చేసుకోవటం చాలా మంచిది. లేదంటే లక్ష్మీదేవి ఇంట్లో నిలవదు. ఎంత పవిత్రమైన గ్యాస్ స్టవ్ కింద మీరు కూడా పౌర్ణమి రోజు దీనిని పెట్టి రాత్రికి రాత్రి మీ సమస్యలను తొలగించుకొని లక్ష్మీదేవి అనుగ్రహంతో ఐశ్వర్యాన్ని పొంది ఆనందంగా జీవించండి.